Welcome to B9 News. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్ లోని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించి స్వతంత్ర సమరయోధులను, వారి కుటుంబ సభ్యులను సత్కరించారు. ఆయన ఈ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, రాష్ట్రంలో యువత పెడదారిన పట్టకుండా, డ్రగ్స్ బారిన పడకుండా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం వాటి నిర్మూలన కోసం పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతుందని, పిల్లలను జాగ్రత్తగా చూసుకోవడంలో తల్లిదండ్రులది కూడా ముఖ్యమైన పాత్ర ఉంటుందని, ఈ డ్రగ్స్ నిర్మూలన కోసం చైతన్యం, మోసం, మేధావులు, కళాకారులు, కవులు అందరితో కూడా ఒక సంఘటిత ఏర్పాటు చేసి రచనలు, ఆటపాటలతో ఈ వాతావరణాన్ని పూర్తిగా మార్చడం కోసం ఈ సాంస్కృతిక శాఖ ద్వారా ప్రయత్నం చేస్తామని అన్నారు. ప్రతి వ్యక్తి కూడా ఆహ్లాదంగా గడపడానికి టూరిజాన్ని కూడా ప్రోత్సహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని జిల్లా కలెక్టర్ విజయేందరి బోయి, ఎస్పీ జానకి, ఎంపీ డీకే అరుణ, ఎమ్మెల్యేలు శ్రీనివాసరెడ్డి, మధుసూదన్ రెడ్డి, విశాఖ వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్లాటూన్లను సందర్శించడానికి ముందుకు కదులుతున్నారు. వారితో పాటుగా జిల్లాలో కూడా అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతూ మరింతగా సునూతనంగా దేశంలోనే ఉన్నత స్థితికి చేరుకోవడానికి ప్రణాళిక. అదేవిధంగా వకీల్ భీమయ్య గారు, శ్యామలాదేవి గారు, వేదవతి గారు, సుఖదాదేవి గారు ఈ కార్యక్రమంలో ప్రజల పక్షాన ప్రత్యేకంగా హార్దిక శుభాభినందనలు తెలియజేస్తున్నాం. అందజేస్తున్నారు.
నేటి 78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా ఆసీనులైనటువంటి స్వాతంత్ర సమరయోధులకు జిల్లా కలెక్టర్ విజయ్ ఇందిరా బోయి గారికి, గౌరవ పార్లమెంటు శ్రీమతి డికే అరుణ గారికి, గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారికి, అలవాట్లకు లోనైతా ఉన్నారు. డ్రగ్స్, ఈ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ డ్రగ్స్ నివారణ కోసం, పెడదారిన పట్టేటువంటి వాళ్ళ కోసం, వీటిని నిర్మూలించడం కోసం పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడతా ఉన్నాం. అయితే తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల, వాళ్ళ యొక్క నడవడి పట్ల ప్రతిరోజు ప్రతినిత్యం గమనించాలి. అటువంటి అలవాట్లకు దూరం అయ్యే విధంగా వాళ్ళు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికోసము త్వరలోనే ఈ యొక్క చైతన్యం పరచడం కోసం జీవన విధానాన్ని, ఒకనాటి విలువల్ని, జీవన విధానాన్ని పరిపుష్టం చేయడం కోసం, వాటిని పునరుద్ధరించడం కోసం ఈ యొక్క కవుల్ని, కళాకారుల్ని, అందరినీ కూడా మేధావుల్ని సమీకరించి ఒక సంఘటిత శక్తి ఏర్పాటు చేసి రచనలు, ఆటపాటలతో ఈ ప్రజల్ని చైతన్యం చేయడం కోసం అన్ని వర్గాల ప్రజల్ని కూడా సంఘటితం చేస్తూ, అందరినీ భాగస్వామ్యం చేస్తూ ఈ యొక్క వాతావరణాన్ని పూర్తిగా మార్చడం కోసం ఈ యొక్క కల్చరల్ శాఖ ద్వారా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పని జిల్లా వాసులకు, రాష్ట్ర ప్రజలను కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే టూరిజం సంబంధించి కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పాశ్చాత్య దేశాలలో ప్రతి ఉద్యోగి, ప్రతి వ్యక్తి కూడా వారానికి 2 రోజులు వాళ్ళు ఉన్న ప్రాంతంలో కావచ్చు, దేశాల్లో కావచ్చు పర్యటిస్తూ టూరిజం గడుపుతారు. మన దేశానికి సంబంధించి కనీసం వారానికి 2 రోజులు కాకపోయినా నెలకు ఒక్క రోజైనా ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క నెలకు ఒక్క రోజైనా గడపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆహ్లాదం కోసం, ఆలోచన, కొత్త ఆలోచన రావడం కోసం, ఆరోగ్యం కోసం గడపాల్సిన అవసరం ఉంది. ఈనాడు గ్రామీణ వాతావరణమైనా పట్టణాలైనా కొంత మార్పు రావాలంటే ఇది ఎక్కడి నుంచి మొదలు కావాలంటే మా నుంచే మొదలు కావాలి. కాబట్టి మంత్రులు, శాసనసభ్యులతో సహా ప్రతి నెలలో, ప్రతి వారంలో ఒక నూతన కార్యక్రమం చేపట్టి మరి ఈ యొక్క టూరిజం కూడా ప్రోత్సహించే కార్యక్రమం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, టూరిజంలో భాగంగా ఈ పాలమూరు జిల్లాకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఎక్కడెక్కడైతే అవకాశాలు ఉన్నాయో, నీటి వనరులు ఉన్నాయో, గొప్ప దేవాలయాలు ఉన్నాయో, అట్లాగే అటవీ సంపద నల్లమల ఫారెస్ట్ ఉందో, వీటన్నిటిలో కూడా ఈ యొక్క టూరిజం డెవలప్ చేస్తూ ఈ యొక్క పాలమూరు జిల్లా కూడా అత్యంత ప్రాధాన్యత కార్యక్రమం చేసి అందరిని భాగస్వామ్యం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, శాంతి భద్రతల నిర్వహణకు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి పోలీస్ యంత్రాంగానికి, వైద్యులకు, పారిశుద్ధ్య కార్మికులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జిల్లాను అభివృద్ధి పథంలో నిలపడానికి మీ అందరి సహాయ సహకారాలను కోరుతా ఉన్నాను. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ అందరూ భాగస్వాములు కావాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్, జై తెలంగాణ. Thank you very much.